ఇంతకుముందు టమాటా రసం ఎలా చేయాలో చెప్పాను కదా, ఇప్పుడు పోసు ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. నిజంగా చూడండి, మనము నూనె వేయకుండా ఓన్లీ ఖాళీ మసాలా అంతా ఉడికేటట్టు మనము రసం అంటే ఎలా ఉండాలి, చింతపండు అవంతా మాగనీయాలి. బాగా మాగనిస్తేనే రసం అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ రసము చాలా వేడిగా పొగలు అయితే వస్తుంది కదా, ఇందులోకి టమాటాలు జర నజ్జి నజ్జి చేసుకోవాలి. పప్పు గుత్తితోటి చేస్తే మొత్తం అదైపోతుంది, అందుకే కర్షతోటి చేయండి. ఇలా ఇలా చేస్తే అందులో ఉన్న తుసురు మొత్తం చాలా స్పైసీగా టేస్టీగా వస్తుంది. చేసిన కొద్దికి మనకి తినాలనే దాని మీద ఉంటుంది. ఏదైనా కానీ మనం చేసే విధానం బట్టి ఉంటుంది. ఏదైనా కానీ రసము కొంచెం వేసుకొని తినంగానే వా సూపర్ అనిపించాలి. అలా చేస్తేనే ఏదైనా కానీ రసం సూపర్. అందరూ చాలా మెంబర్స్ రసంని ఎందుకు లైక్ చేస్తారు చెప్పండి? ఎక్కువ రసం చేసే పద్ధతి ఉంటుంది. ఇప్పుడు మనము ఏ నేను ఎన్ని టమాటాలు కోసాను? ఫోర్ టమాటాస్ కదా. ఫోర్ టమాటాలకి బాటిల్ నీళ్ళు కాలుతుంది. ఇది శ్రీమన్నారాయణ నారాయణ హే కృష్ణ హరే మురారి హే నాథ గోవింద. రసం ఇందులోకి వచ్చింది కదా, చాలా మంచిగా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కొన్ని నీళ్ళు వేసుకొని జర బాగా పిసుకోవాలి. మన చేతితోటి పిసుకోవాలి. పప్పు చెయ్యి చాలా ఫ్రెష్గా కడుక్కోండి. నా చేతికి నెయిల్స్ కూడా లేవు, మీకు డౌట్ రావచ్చేమో. చూడండి నెయిల్స్ ఉన్నాయా? లేవు కదా. ఎస్, బాగా పిసుకోవాలి. ఇలా పిసుక్కున్నాం అనుకో, ఇందులో ఉంటే గుజ్జు మొత్తము అందులోకి వస్తుంది. ఎస్, దీన్ని ఇందులో పోసుకోవాలి. నేను ఎందుకు ఈ గన్న ఈ ఈ గిన్నె ఎందుకు యూజ్ చేస్తానంటే, గిన్నె ఈ గిన్నెలో తొందరగా కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. యాక్చువల్గా స్టీల్ గిన్నెలనే చేసుకోవాలి, ఈ గిన్నెలు వాడొద్దు అని అంటారు, కానీ నేనైతే వాడుతున్నాను ఫుల్గా, అందుకని.
ఎస్, ఆఖరికి నాలుగు టమాటాలతోటి రసం అయితే అయిపోయింది. ఈ రసం అయితే మనం పోసేసుకోవాలి. ఉల్లిగడ్డ తెస్తా ఆగండి కొద్దిసేపు, లైవ్లోనే ఉండండి, లైవ్లోనే అంటున్నా ఉండండి, పోకండి ప్లీజ్. మా వంటలు మీకు నచ్చుతాయో లేవో. గోవిందా. ఆడోళ్ళకైతే ఎన్ని కష్టాలు ఉంటాయో నిజంగా. ఈ వచ్చే జన్మ అంటుంటే ఈ ఆడపిల్లకి అస్సలు బతకనీయకురా దేవుడా అంట. ఈ చాకు కింద పడ్డది, నయ్యమైంది, కాలు మీద ఉన్న పడలే, కాలు కోసుకోపోతుండే. ఏది లైటర్ ఏది పెట్టినానో ఏమో, అల్ల వరకు మర్చిపోయినా. పుల్ల డబ్బితోటి క్యారేజ్ ఇది ఎలుగు పెట్టదు, లైటర్ ఏడ పెట్టినానో ఏమో కనిపిస్తలేదు. దొరికింది. మనం ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నూనెలో వేసినాం అనుకో ఆ చిల్లుడికి మన ముఖం మీద మా మాస్కలు అవుతాయి. ముందే మనకి పెళ్ళి కాలేదు, ముందే బీభత్సమైన పెళ్ళి మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఇంట్రెస్ట్ అంటే ఇంట్రెస్ట్ లేదు, మళ్ళీ ముఖం గలీజ్గా ఉంటే ఆయనతో ఎవరు చేసుకొని రాడు ముంగటికి. అందుకని జర ఉల్లిగడ్డలు సన్నగా కోసుకోకుండా జర ఇట్లా బిగ్ సైజ్ మీడియం సైజులో కోసినాం అనుకో, అందులో మనం రసం కదా అందులో బాగుండాలి. ఎస్, ఇందులోకి ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి. చిటికేడు పసుపు వేసుకోవాలి.
జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెష్ది. గోవిందా శ్రీమన్నారాయణ వాసుదేవా, ప్లీజ్ ప్లీజ్ ముఖం మీద జిల్లకు. కనమాకు అయిపోయింది మా ఇంట్లో. కానీ కొంతమంది అన్నీ ఉంటేనే చేస్తారు కదా. ఎస్, రసం ఖతం. రసం వేడి వేడి రసం అయిపోయింది. దీన్ని బాగా చేయాలి. ధనియాల పౌడర్ లేదు, ధనియాల పౌడర్ మిక్సీ పట్టాలి, కొంచెం టైం పట్టేటట్టే ఉంది. సరే ఫ్రెండ్స్, నా వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కాకండి. బాయ్.